హైడ్రా ద్వారా అక్రమార్కుల భరతం పట్టాలని, మున్సిపల్ పరిధిలోని లీజు స్థలాలను పరిరక్షించడంతో పాటు కబ్జాకు గురైన వాటిని తిరిగి స్వాధీనం చేసుకోవాలని, ప్రభుత్వ స్థలాలు ఆక్రమణకు గురికాకుండా పటిష్టమైన చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ కౌన్సిలర్లు విన్నవించారు. ఈ మేరకు స్థానిక కలెక్టరేట్ సమావేశ మందిర ఆవరణలో జిల్లా కలెక్టర్ రాజర్షి షాను కలిసి వినతిపత్రం అందించారు. జిల్లాలకు హైడ్రాను విస్తరింపజేసి చెరువులు, కుంటలు కబ్జా చేసి చేపట్టిన నిర్మాణాలను వెంటనే తొలగించాలని, బఫర్ జోన్ పరిధిలో జరుగుతున్న కట్టడాలను ఆపాలని కోరారు. త్వరలో జరిగే హైడ్రా జిల్లా స్థాయి సమావేశంలో ఆక్రమణలు, అక్రమ లేఅవుట్లు, పార్కింగ్ స్థలాలు, ప్రభుత్వ స్థలాలపై ఫిర్యాదు చేస్తామని స్పష్టం చేశారు. పార్టీలకు అతీతంగా నలభై తొమ్మిది వార్డుల్లో జరిగే ప్రభుత్వ ఆస్తులు, పార్కింగ్, లీజు స్థలాలు ఆక్రమణలపై ప్రజలు నిష్పక్షపాతంగా, ధైర్యంగా ముందుకొచ్చి కంప్లైంట్ చేయాలన్నారు. అదేవిధంగా బ్లాక్ మెయిలర్లపై చర్యలు తీసుకోవాలంటూ కలెక్టర్లకు విజ్ఞప్తి చేశారు.
మున్సిపల్ కౌన్సిలర్లము పదకొండు మందిమి కాంగ్రెస్ కౌన్సిలర్లము కందిసీనన్న ఆదేశాల ప్రకారము మరియు ఇక్కడ జరిగే అన్యాయాల గురించి మరియు ఏదైతే భూ ఆక్రమణ గురించి మేము కౌన్సిల్లో మొన్న లేవనెత్తడం జరిగింది. అట్లనే తొమ్మిది అంశాల గురించి కూడా మేము ఈరోజు కలెక్టర్ గారికి మరియు కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. తొమ్మిది సబ్జెక్టులల్లో గత పాలక వర్గము, గత గవర్నమెంటు అన్ని డోర్ నంబర్లు వేసి మరి భూ కబ్జాలు చేసింది. మేమున్న ఫోర్టీన్ నుంచి నైన్టీన్లో మరి నలభై నాలుగు భూములు ఉండే మన మున్సిపాలిటీ. మరి ఇప్పుడు రెండు వేలకు రెండు వేల సంవత్సరంలో చూ రెండు వేల ఇరవైలో చూస్తే మరి ఇరవై నాలుగు ఉండే, ఇప్పుడు చూస్తే మరి పదహారే కనిపిస్తున్నాయి. గత పది సంవత్సరాల మొత్తంలో మరి నలభై నాలుగు నుంచి ఇప్పుడు పదహారు ఉన్నాయి. మరి ఇవి అన్యాక్రాంతమైనవి.
आज हम ग्यारह काउंसलर्स कांग्रेस पार्टी के कलेक्टर साहब को एक मेमोरेंडम दिए, जिसमें Adilabad म्यूनसिपालिटी के अंदर हम जो फर्स्ट काउंसिल में आए थे दो हज़ार में, जब सत्तासी लीज लैंड थे, लेकिन आज चौबीस का कुछ रिकॉर्ड बता रहे उन्होंने, ये पूरे लैंड कब्जा हो गए, जो लैंड ग्रैबर से पूरे कब्जा कर लिए। इसको निकालना और उसको जो भी किराया यानी कि जो भी ऑक्शन अगर करते हैं तो वो ऑक्शन में गवर्नमेंट रेट के हिसाब से म्यूनसिपालिटी को पैसे आते, वो पैसे आए तो हमारे म्यूनसिपालिटी में डेवलपमेंट्स होते। जैसा कि आज म्यूनसिपालिटी परेशान है, कुछ भी बोले तो पूरे गैसों गवर्नमेंट पूरा ख़त्म कर दे के ख़जाने खाली है। और आज लाइटा को पैसे नहीं है, सैनिटेशन को पैसे नहीं है, वाटर सप्लाई के कोई काम बोले तो पैसे नहीं है। ये तमाम चीज़ें डेवलपमेंट होते हैं आज Adilabad के अंदर। इसलिए कलेक्टर साहब को ये दिए, जितने इलीगल लेआउट्स है, जितने पार्किंग प्लेस अभी जो नए लेआउट्स बने उसमें भी पार्किंग के जो प्लेसेस है उसको भी जो है सो कब्जा कर रहे लोग। ये लैंड माफिया, ये जितने भी लोग जो कब्जे कर रहे हैं इनके ऊपर जो हमारे रेवंत रेड्डी साहब जो बोले कि ये पूरे निकालना है और इसको जो है तो हम अमल करेंगे बोल के बोले, तो हम रेवंत रेड्डी साहब का शुक्रिया अदा करते हैं। और Adilabad में ज़िला कलेक्टर साहब से फिर ये मीडिया के द्वारा ये रिक्वेस्ट करते हैं कि साहब इसके ऊपर कंसेंट कीजिए।
హైదరాబాద్ పట్ట పట్టణంతో పాటు Adilabad పట్టణం మరియు జిల్లా స్థాయిలో కూడా టాస్క్ ఫోర్స్ని కానీ అదే హైడ్రాని కానీ విస్తరింపజేస్తా అని ఈరోజు ప్రకటన చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, Adilabad పట్టణంలో గత పదిహేను సంవత్సరాల కిందటి నుంచి చూస్తే నలభై చిల్లర లీజ్ ల్యాండ్లు ఉంటాయి, ఇప్పుడు ఇరవై నాలుగు అయినాయి. మొన్న ట్వంటీ ట్వంటీకి ఇరవై నాలుగు అయినాయి. ఆ ట్వంటీ ట్వంటీ తర్వాత ఇప్పుడు పదహారు అయినాయి. మరి ఈ పదహారు కూడా మళ్ళీ నెక్స్ట్ మరి నెక్స్ట్ తరాలకు ఉంటుందో లేదో అనేది ఆగ ఆగమ్య గోచరంగా కనిపిస్తుంది. ఏదైతే కొందరు ల్యాండ్ గ్రాబర్స్ ఉన్నారో వాళ్ళు చట్టంలోని కొన్ని లొసుగులను ఆసరాగా తీసుకొని కొందరు ఫోర్జరీ డాక్యుమెంట్లు, అంటే ఏదైతే ఒక పట్టాని ఫోర్జరీ చేసి దాని నుంచి ఒక డోర్ నెంబర్ తీసుకోవడం, డోర్ నెంబర్ తోటి ఒక డాక్యుమెంట్ తయారు చేయడం, ఆ డాక్యుమెంట్ తోటి కోర్టులకు పోయి స్టే తెచ్చుకొని గవర్నమెంట్ పత్రాలకు వీటికి టాలీ చేసుకోక స్టేలో ఉండి ఇట్లా గవర్నమెంట్ ల్యాండ్లన్నీ కబ్జా చేయడం జరుగుతుంది. అదేవిధంగా Adilabad పట్టణ శివారు ప్రాంతాల్లోని అక్రమ లేఅవుట్లలో కూడా పార్కింగ్ స్థలాలను మొదట వదిలి డిటిసిపి అప్రూవల్ లేఅవుట్ తీసుకున్న తర్వాత ఆ పార్కింగ్ స్థలాల్లోని ఓపెన్ స్పేస్ని కూడా ప్లాట్లు చేసి అమ్ముతున్నారు. దీ వీటన్ని సుమారు తొమ్మిది అంశాలపైన ఈరోజు మేము జిల్లా కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పట్టణ నడిబొడ్డున చూస్తే ఏదైతే భరత్ లాడ్జ్ కానీ, ఆర్ఆర్ మాల్ కానీ, భుక్తాపూర్ వార్డు నెంబర్ నలభై ఐదుతో పాటు Adilabad పట్టణంలో ఉన్న ఓపెన్ స్పేసులు కానీ, పార్కింగ్ ల్యాండ్లు కానీ, లీజ్ ల్యాండ్ల పైన పూర్తి విచారణ జరపాలని చెప్పేసి మేము జిల్లా కలెక్టర్ గారిని కోరడం.